Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నిన్న అయితే సండే కదండి, నేనైతే Chicken Pulao చేశాను. నేను ఫస్ట్ టైం చేయటము, మా తమ్ముడు చేస్తాడు ఇలాగ బాగా. వాడిని చూసి నేనైతే ఈరోజు Chicken Pulao అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికి నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే ఒక ముప్పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కారం అయితే సరిపోయినట్టు అనిపించలేదు నాకు, ఇంకొంచెం కారం యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని పక్కన మ్యాగ్నేట్ చేసుకున్నాను దీన్ని. ఇది ఒక వన్ అవర్ అయినా మ్యాగ్నేట్ అయితే చాలా జ్యూసీగా బాగుంటుంది. నెక్స్ట్ అయితే బాస్మతి రైస్ అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఫైవ్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, నీట్గా వాష్ చేసేసుకొని ఇది కూడా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనము బాస్మతి రైస్ తీసుకునేటప్పుడు వాటర్ కూడా మనం కరెక్ట్గా తీసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్క రైస్ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి వాటర్ కూడా కరెక్ట్గా తీసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది బాస్మతి రైసు. నెక్స్ట్ ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె అయితే తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇట్లాగే టమాటోస్ని అయితే నేను పొడుగ్గా కట్ చేసుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్నాం కదా చికెన్, అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వన్ గ్లాస్ పెరుగు అలాగే వన్ గ్లాస్ పాలు, ఇవైతే ఖచ్చితంగా వేయాలండి. ఇవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి అసలు మిస్ చేయొద్దు. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అంటే చికెన్ చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్యలో నేనైతే కొంచెం కసూరి మేతి అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకైతే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని చికెన్ అయితే సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకున్నాను. ఈ టైంలో అయితే చికెను కొంచెం ఒక నైంటీ పర్సెంట్ అట్లా కుక్ చేసుకున్నామంటే మనకి ఆటోమేటిక్గా రైస్ వేసిన తర్వాత ఇంకా బాగా కుక్ అవుతుంది. చికెన్ కుక్ చేసుకున్న తర్వాత మనమైతే ముందుగా బాస్మతి రైస్ని కడిగుంచుకున్నాం కదా, బియ్యం అయితే వేసేసుకొని వాటర్ లేకుండా. నెక్స్ట్ మనం బాస్మతి రైస్ వన్ కప్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున తీసుకోవాలి. నేనైతే సెవెన్ గ్లాసెస్ తీసుకున్నాను, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ ఒక్కొక్కలాగా ఉంటాయి, అలాగే వాటర్ కూడా ఒక్కొక్కలాగా పట్టి మరీ ఉడుకుతాయి అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఉప్పు సరిపోతే ఏం లేదు, సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్స్ కానీ యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ ఏమో లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే Chicken Pulao అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇట్లాగా.
రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. నేను ఇక్కడ ఉప్పు సరిపోలేదని రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇదే ప్రాసెస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఎందుకంటే కుక్కర్ విజిల్ పెడతాం కదా, కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్కి హై ఫ్లేమ్లో పెట్టామంటే. నెక్స్ట్ ఇట్లాగా నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరు ఇందాక కావాలనుకుంటే ఆయిల్తో పాటు వేసుకోవచ్చు, నేను ఆయిల్తో పాటు అందుకే వేయలేదు, ఇప్పుడు వేద్దామని చెప్పి. ఈ టైంలో నెయ్యి వేస్తే కొంచెము మెత్తబడకుండా పొడి పొడిలాడుతా కూడా వస్తుంది. ఆ కారణం వల్ల కూడా మనం పైన నెయ్యి అయితే వేసుకోవచ్చు. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని లిడ్ పెట్టేసుకొని రైస్ అంతా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఈ రైస్ని కదిలించకుండా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత తీసామంటే చూడండి పొడి పొడిలాడుతా ఎంత పర్ఫెక్ట్గా Chicken Pulao అయితే రెడీ అయిందో. ముక్క కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది, స్మెల్ వస్తారోమా బిర్యానీ లాగా చాలా బాగుంది. బిర్యానీ చేయటం రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈ పులావ్ రెసిపీ అయితే ట్రై చేయొచ్చు, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చికెన్ అయితే చూసారు కదా ఎంత జ్యూసీగా కుక్ అయిందో. ఎక్కువ మసాలాలు అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలు, పర్ఫెక్ట్గా Chicken Pulao అయితే రెడీ అయిపోతుంది. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది, మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ప్లేట్లో వేడి వేడిగా వేసుకొని ఆనియన్స్ పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేసాను. వేడి మీద అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంది. ఈ రెసిపీ అయితే మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మెయిన్ అయితే Chicken Biryani చేయడం రాని వాళ్ళు అయితే చాలా ఈజీగా ఈ రెసిపీ అయితే చేసేయచ్చు. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియో అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ అయితే చాలా ఈజీ, అలాగే చాలా సింపుల్. మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకున్నామంటే బాస్మతి రైస్ ఉడికించడం కూడా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.